ఓం శ్రీమాత్రే నమః. Me rasiphalalu ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ 12వ తేదీ పౌర్ణమి, hanuman jayanti. ఈ రాశి వారు ఏప్రిల్ 12 లోపు కాస్త మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ నెలలో ఒక దేవుడు మీ ఇంటికి రాబోతున్నారు. ఆ దేవుడు మీ ఇంటికి వచ్చి ఏదో సంకేతాన్ని ఇవ్వబోతున్నాడు. అయితే పౌర్ణమిలోపు ఈ రాశి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వారు చేసే పనులు ఏ విధంగా చేసుకుంటే వారికి అనుకూలంగా ఉంటుంది, ఏ దేవుడు మీ ఇంట్లో అడుగుపెట్టి అనుగ్రహం ఇవ్వబోతున్నారు, అలాగే ఈ సమయంలో మీరు చేసుకోవాల్సిన దేవతారాధన, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి మర్చిపోకుండా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడు మీకు మేము చెప్తున్నాము పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతిక 1, 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందకి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వం ఏదైతే ఉంటుందో అది చాలా సున్నితంగా ఉంటుంది. ఎక్కువ శాతం వీరు మనస్సుతో ఆలోచిస్తూ ఉంటారు. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా అవతలి వారికి మంచి జరగాలని కోరుకుంటూ ఉంటారు. అది ఫ్యామిలీ మెంబర్స్ విషయానికి వస్తే వాళ్ళ సంతోషమే వీళ్ళు సంతోషంగా భావిస్తారు. అలాగే వారు దానికోసం ఏదైనా చేస్తారు. వాళ్ళకి కష్టమైనా సరే, దాంట్లో వాళ్ళకి నష్టమైనా సరే, అవతలి వాళ్లకు మంచి జరుగుతుందని అనిపిస్తే ఖచ్చితంగా ఆ పని చేయకుండా ఉండరు. ఎదుటి వారికి సాయం చేయడంలో ముందుంటారు. వేరే వాళ్ళని ఎక్కువగా సంతోషపరచాలని, అలాగే వాళ్ళని సాటిస్ఫై చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. చాలాసార్లు మీ మంచితనమే మిమ్మల్ని ముంచేస్తుంది. అలాగే ఎక్కువ శాతం వీరి మనసులో మాటను వేరే వారికి చెప్పడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎవరికి కూడా వీరి మనసులో బాధను చెప్పరు. ప్రతి ఒక్క విషయాన్ని వీరిలో వీరే దాచుకుంటూ ఉంటారు. ఆ తర్వాత చాలా బాధపడతారు. ఎక్కువగా వీరు ఆ భగవంతుడి దగ్గరే వీరి బాధను వినిపించుకుంటూ ఉంటారు. మీ మనసులో మాటను చెప్పుకుంటారు. ఇదే మీకు ప్లస్ పాయింట్ అవుతుంది. ఎందుకంటే ఎవరి దగ్గర మీరు బాధను చెప్పుకోవాలో వారి దగ్గరే చెప్పుకుంటారు. అందుకే మీపై ఇప్పుడు ఆయన అనుగ్రహం చూపించబోతున్నారు. అందుకే ఈ నెలలో మీకు అనుగ్రహం ఇవ్వబోతున్నారు. ఇక రాబోయే సమయంలో మీరైతే తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా తీసుకోవాలి.
ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకపోతే స్వయంన మీ చేతులు మీరే మీ కాళ్ళ మీద కత్తి పోసుకున్నట్లు అవుతుంది. అంటే మీరు చేసే పనులన్నీ మీరే చెడగొట్టుకున్నట్టు వారవుతారు. ఇక దీంతో పాటు పౌర్ణమి లోపు చాలా మంచి శుభవార్త అనేది రాబోతుంది. ఆ వార్తను మీరు కలలో కూడా ఊహించరు. అంత మంచి సంతోషాన్ని కలిగించే న్యూస్ అయితే రాబోతుంది. కానీ మంచి ఎక్కడైతే ఉంటుందో చెడు కూడా అక్కడే ఉంటుంది కదా. కాబట్టి శుభవార్తతో పాటు ఒక చిన్న ప్రమాదం కూడా ఉంటుంది. అదేంటంటే మీకు శత్రువులైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అలర్ట్ అయ్యే సమయం ఇది. మీ శత్రువులు ఏదో ఒక విధంగా మీకు నష్టం జరగాలని ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి మీరు రాబోయే టైంలో ఏదైనా నిర్ణయం తీసుకోవాలని అనుకుంటే మీరు తెలిసిన వ్యక్తితో అయినా లేదా బంధువులతో అయినా ఇంట్లో కుటుంబ సభ్యులతో అయినా ముందుగా మీరు చేస్తున్న పని గురించి మీ ఆలోచనలు అనేవి ఎవరితో చెప్పకండి. ఎందుకంటే మీరు చేసే ప్రతి పనికి ఆటంకం తీసుకురావడానికి మీ శత్రువులు రెడీగా ఉన్నారు. కాబట్టి ఈ విషయంలో మీరు ఖచ్చితంగా కంపల్సరీగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక రాబోయే సమయంలో ఏదైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటే దానిని ఆపేయండి. మీ ఆలోచనలు కొంతకాలం పూర్తిగా ఆపేయండి. ఎందుకంటే ఈ సమయంలో అటువంటి ఆలోచనలు మీరు చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే సక్సెస్ రాదు. మీరు పెట్టుబడులు పెట్టుతామంటే పనులు స్టార్ట్ చేస్తారు అనుకోండి, సక్సెస్ అనేది రావడానికి చాలా టైం పడుతుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. దానితో పాటు ఎక్కడ కూడా ఎవరికి కూడా ఎంత మిత్రులైనా సరే, ఎంత బంధువులైనా సరే, ఎంత దగ్గర వాళ్ళైనా సరే అప్పు అనేది డబ్బులు తీసుకోకండి. అలాగే అప్పుగా డబ్బులు మిమ్మల్ని వారు అడిగినా కూడా, ఎందుకంటే ఈ సమయంలో మీరు చేబోదులుగా డబ్బులు ఇచ్చినా ఆ డబ్బులు తీసుకున్నా అది మీకు అస్సలు కలిసి రాదు. కాబట్టి ఈ సమయంలో మీరు ధనానికి సంబంధించిన లావాదేవీలు పడకుండా ఉండండి, మంచిది. ఇక దాంతోపాటు కేవలం డబ్బు విషయంలోనే కాకుండా నోటికి సంబంధించినటువంటి విషయాలు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎవరితో అయినా మీరు మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడండి. ముందుగా ప్రశాంతంగా మాట్లాడండి. ఆవేశిస్తూ మీరు కోపంగా ప్రదర్శిస్తే మాట్లాడకుంటే చాలా సమస్యల్లో పడే అవకాశం ఉంది. భవిష్యత్తులో చాలా సమస్యలకు దారితీస్తుంది. అలాగే ఎక్కడున్న గొడవలు జరుగుతున్నా అది మీ ఫ్రెండ్స్ మధ్యలో కావచ్చు, మీ బంధువుల్లో కావచ్చు, లేదా మీ కుటుంబంలో కావచ్చు. ఇలా ఎటువంటి గొడవల మధ్యనైనా సరే మీరు కలుగ చేసుకోకుండా ఉంటేనే చాలా మంచిది. ఎంత తక్కువ ఇన్వాల్వ్ అయితే మీరు అంత మంచిది. ఒకవేళ తప్పించుకోలేని పరిస్థితి అయితే ఒకవేళ మీరు అక్కడి ఉండండి, గొడవలు వినండి, అంతేకాని మీ సలహాలు సూచనలు మాత్రం ఇవ్వకండి. ఇక మీకు రాబోతున్న అతిపెద్ద శుభవార్త ఏదైతే ఉందో, మీరు ఇప్పటిదాకా అనుకున్న పనులు మొదటి పెట్టి ఆగిపోయినట్లయితే ఆ పనులన్నీ కూడా ఇప్పుడు పూర్తవుతాయి. మీరు ఏదైనా కొనాలి అనుకున్నా, మీరు ఏదైనా తీర్చాలి అని అనుకున్నా, మీరు ఏదైనా కావాలి అనుకున్నా అన్నీ కూడా ఈ సమయంలో తీరే అవకాశం కనిపిస్తుంది.
ఒకవేళ కుటుంబ సమస్యలు, బంధువుల సమస్యలు, కోర్టుకి సంబంధించినటువంటి సమస్యలు, ఇలాంటి సమస్యలన్నీ తగ్గుముఖం పడతాయి. ఏ సమస్య మీద మీరు పాజిటివ్గా సమస్యలు ఆలోచనలు రావాలని కోరుకుంటున్నారో అలాగే పాజిటివ్గా రిజల్ట్ అనేది మీకు ఉంటుంది. ఇక ఈ సమయంలో మీరు దూర ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. దూర ప్రయాణాలు చేసేటప్పుడు ఎటువంటి గొడవలకు తావు లేకుండా ప్రయాణాన్ని ప్లాన్ చేసుకోండి. ఎక్కువ శాతం మీ మైండ్ని మీరు ప్రశాంతంగా ఉంచుకోండి. మీ కులదైవం కావచ్చు, మీ ఇష్టదైవం కావచ్చు, ఎవరో ఒకరు మంత్రాన్ని మీకు నిత్యం స్మరిస్తూ ఉండండి. ఈ నెలంతా కూడా మీరు వీలైతే తప్పకుండా దేవాలయానికి వెళ్ళండి. మీ పేరు ఏదైతే ఉందో ఆ దైవం గుడికి వెళ్ళి ఆ పేరుని స్మరిస్తూ దర్శనం చేసుకోండి. లేదు కుదరలేదు అనే పక్షంలో కనీసం ఆ పేరునైనా స్మరిస్తూ ఉండండి. మీకంతా మంచే జరుగుతుంది. ఇక దీంతో పాటు మీ హెల్త్ విషయంలో కూడా మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ సమయంలో మీకు జలుబు, దగ్గు, ఒంటికి సంబంధించిన అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దాంతోపాటు నడుముకు సంబంధించిన నడుము కింద భాగంలో నొప్పి కానీ ఇంకేదైనా ప్రాబ్లం కానీ ఉండవచ్చు. ఎక్కువగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కాస్త శ్రద్ధ వహించండి. మీరు ముఖ్యంగా చేయవలసిన పని ఏమిటంటే వాటర్ని ఎక్కువ శాతం తాగండి. ఇకపోతే మీ జీవితంలో రాబోతున్న దేవుడు ఎవరు ఉంటే హనుమంతుడు. హనుమంతుడు చాలా తేలిగ్గా ప్రసారం అయ్యే దేవుడు. అలాగే ఎక్కడైతే రాముల వారి నామస్మరణం జరుగుతుందో అక్కడ హనుమంతుడు ఖచ్చితంగా ఉంటాడు. ఎవరైనా కష్టంలో ఉండి హనుమంతుల వారి యొక్క నామస్మరణ చేసుకుంటే చాలు, అన్ని కష్టాలు కూడా వదిలిపోతాయి. ఏ దేవుడు నామస్మరణ చేసినా కూడా ఆ దేవుడు మీరు కష్టాల్లో ఉన్నప్పుడు హనుమంతుల వారిని మీకు తోడుగా ఉండమని, అలాగే కష్టాల్లో తీర్చమని హనుమంతుల వారిని మీ దగ్గరకు పంపిస్తారు. అలాగే hanuman jayanti రోజు హనుమంతుడికి తమలపాకుల దండ సమర్పిస్తే చాలా మంచిది. సింధూరం తమలపాకులతో స్వామివారికి విశేషంగా అష్టోత్తరాలు చదివి పూజ చేస్తారు. hanuman చాలీసా, సుందరకాండ అనేటువంటివి పారాయణం చేయడం వలన విశేషమైనటువంటి ఫలితాలు పొందుతారని పండితులు చెబుతున్నారు. మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం ఈ రాశివారు చేయవలసిన దేవతారాధన చూసుకుంటే నెలంతా హనుమంతుడికి సంబంధించిన వంటి స్తోత్రాలు, పాటలు, hanuman చాలీసా వంటివి చదువుకోండి. అలాగే వీరి జీవితంలోకి ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి అయితే వీరి జీవితంలోకి ఎదురు కాబోతున్నారు. వారి వలన వీరి జీవితంలో ఇప్పటి వరకు వీరికి ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, లేదంటే అర్థం కానటువంటి పరిస్థితులు, దీని గురించి ఎవరైనా కానీ ఒక మంచి పరిష్కారం చూపిస్తే బాగుండు అనే అటువంటి ఒక అవకాశం కోసం ఎవరైనా ఎదురు చూస్తున్నట్లయితే తప్పకుండా మీకు రేపటి రోజున ఆ వ్యక్తి ద్వారా మీకు చాలా అంటే చాలా శుభ ఫలితాలు కలుగుతాయి.
ఒక మాటలో చెప్పాలంటే చాలా అనుకూలంగా ఉన్నటువంటి మీకు వ్యాపార పరంగా అయితే ఒక మంచి సలహాదారుడుగా కావచ్చు, లేదంటే ఉద్యోగ పరంగా అయితే మీకు చాలా రోజుల తర్వాత ఒక అవకాశం రాకుండా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి ఏదైనా కానీ ఇంటర్వ్యూనెస్ గురించి, ఇన్ఫర్మేషన్ గురించి కానీ, లేదంటే మాకు ఇట్లా ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి, నువ్వు ఏమైనా అటెండ్ అవుతున్నావా అని నిన్ను దగ్గరుండి తీసుకుపోవడానికి కానీ, ఇలా ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి ద్వారా మీకైతే రేపటి రోజు చాలా మంచి జరగబోతుంది. వృషభ రాశి వాళ్ళు మీ బాధలు, కష్టాలు ఇవన్నీ కూడా నిన్నటి వరకు కొన్ని పరిమితం కావాలి అని చెప్పి జ్యోతిష్య శాస్త్ర ప్రకారం రాసి పెట్టే ఉంది. అయితే రేపటి రోజున మాకు ఏ కష్టాలు, ఏ సమస్యలు ఎదురవ్వకూడదని మేడం మీరు అని కూడగవచ్చు, కానీ ఉంటాయో కానీ ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు, సమస్యలు, బాధలు అనేటువంటివి ఎవరికైనా ఉంటాయండి. కాకపోతే గ్రహాల యొక్క అనుకూల ప్రభావం అనేది ఒక్కొక్క రోజున ఒక్కొక్క విధంగా ఉంటుంది. కాబట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా ఉంటుంది. అలాగే మనకి కూడా అలాగే ఉంటుంది. మన గ్రహాల యొక్క మనకు పరిస్థితులను వలన ఏ విధంగా ఉంటే ఆ రోజంతా అదే విధంగా మనకు ఉంటుంది. ఒక్కొక్క రోజు మీరు గమనించండి, ఎంత ప్రయత్నించినా కూడా పీస్ఫుల్గా ఉండటానికి మన మనసు నిలకడగా ఉండనమాట. ఒక్కొక్కసారి మనం ఎంత పని చేసినా కూడా చాలా రిలాక్స్గా, ప్రశాంతంగా మన మనసు అనేది ఉంటుంది. దానికి కారణం అనేది మన యొక్క గ్రహాల యొక్క పరిస్థితుల ప్రభావం అనేది దీని వలన కావచ్చు. లేదంటే కొన్ని విషయాలందు మనకు మనం తమాయించుకొని ఏదైనా సరే ఇది మంచి, ఇది చెడు అని ఏదైనా మనం జాగ్రత్తగా ఆలోచించినప్పుడు ఆ రోజు మనం మన మనసుని కుదురుగా పరితట్టుగా చేసుకోవచ్చు. ఇక ఆ వ్యక్తి ఎవరో కాదు, మీరు మీ మనస్సు కోరే, మీ మంచి కోరే వ్యక్తి, ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి అంతే. మీ దగ్గర బంధువులు కావచ్చు, మీ స్నేహభాషులు కావచ్చు, మీ ఆత్మీయులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే వారు ఇచ్చేటువంటి ఐడియాస్ కానీ, సలహాలు కానీ, సూచనలు కానీ, సలహాలు కానీ మీకు ఎంత చక్కగా ఉపయోగపడతాయి అంటే ఇంకా ఇప్పుడు రేపటి రోజున మీకు అవి అన్ని విధాలుగా మీకు మీ కెరియర్లో అన్ని రంగాల్లో మీకు రాబడి అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మీకు ధనవర్షం అనేది అధికంగా మీకు కోరవబోతుంది చెప్పవచ్చు. ఎందుకంటే మరీ ముఖ్యంగా మీ ఈ రాశి జాతకాలు ఈ జీవితంలో రేపటి రోజున రేపు సాయంత్రం లోపు మంచి కీలకమైనటువంటి పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. మరి రేపటి రోజున వీరి యొక్క లైఫ్ అనేది ఎంత వినూత్నంగా మారిపోతుంది, ఇదంతా కూడా ఆ వ్యక్తి కారణంగా అని చెప్పుకోవచ్చు. ఇక భాగస్వామి వ్యాపారం కావచ్చు, ఈ విధంగా ఎక్కడైనా సరే జీవితంలో మీ తలరాత మార్చేటువంటి వ్యక్తి అయితే మీకు ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ రాశి వారికి తప్పకుండా రేపటి రోజున కుటుంబ పరంగా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి అని చెప్పుకోవచ్చు.
మీ కుటుంబంలో ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్నటువంటి చిన్న చిన్నపాటి సమస్యలు కావచ్చు, లేదంటే పెద్దపాటి సమస్యలు కావచ్చు, లేదా కుటుంబంలో ఉన్నవారు ఆరోగ్యం పట్ల కావచ్చు, మీ పిల్లల పట్ల ఆరోగ్యం సమస్యలు చాలా రోజుల నుంచి మిమ్మల్ని బాధిస్తున్నా కానీ ఆ యొక్క అనారోగ్య సమస్యలు మీరు చూస్తూ చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఎక్కువగా ఒత్తిడి మీరు బాధపడుతున్నట్లయితే, మీ దగ్గర ధనం లేక ఇలా ఇబ్బందులన్నీ ఎదుర్కొన్నప్పటికీ కూడా రేపటి రోజున అన్నీ కూడా మీకు నార్మల్గా అనిపిస్తాయి. రేపటి రోజున అంటే దానికి తగినటువంటి ఒక వైద్యునాన్ని సమర్పించడం కానీ, లేదంటే ధనం అనేది అందుబాటులో ఉండడం కానీ ఇలా జరగబోతున్నాయన్నమాట. దాని వలన రేపటి రోజున మీరు కొంచెం ఒత్తిడి నుంచి అయితే రిలాక్స్ అవుతారు. ఇక అలాగే కొన్ని విషయాలు మీరు చాలా రోజుల నుంచి మిమ్మల్ని మోసం చేస్తున్నటువంటి విషయాల పట్ల కొంతమంది వ్యక్తులను కనుక్కుంటారు. ఆ వ్యక్తుల ద్వారా మీకు నిజానిజాలు అన్నీ కూడా తెలిసి ఆశ్చర్యపోతారు. మీరు వాళ్ళని ఎంతగా నెత్తినా పెట్టుకున్నారంటే అండి, ఆ వ్యక్తులను మనం అన్నీ నమ్మేసి మీ ఇంట్లో జరుగుతున్నటువంటి ప్రతి విషయము కూడా వారితో షేర్ చేసుకోవడం వలన మీరు అందుకునే మీరు సమస్యలకు గురవుతారు. కానీ ఈ సమస్యలన్నీ కూడా మీరు రేపటి రోజున విశ్రమంగా ఉండబోతున్నాయి. కాబట్టి మీరు శివారాధన తప్పనిసరిగా చేయండి. ఆంజనేయ స్వామి వారిని ఆరాధించండి. లక్ష్మీదేవిని పూజించండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందించుకుంటారు. నిరుపేదలకు దాన ధర్మాలు చేయండి.